హలో నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని వశిష్ట డిగ్రీ మరియు పీజీ జూనియర్ కాలేజీలో గణేష్ నిమజ్జన శోభయాత్ర నిర్వహించారు. కాలేజీలో గణేష్ పండుగను పూజలు నిర్వహించి కాలేజీలో అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు నృత్యాలు చేశారు. అనంతరం కాలేజ్ ప్రిన్సిపాల్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కాలేజీలో గణేశునికి ఘనంగా పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. విద్యార్థులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం గణేశునికి పూజలు చేసి ఘనంగా నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు రాజ్ కుమార్, శ్రీనివాస్ గౌడ్, why Srinivas, Anjaneyulu Swamy, Devender, Kavinder, Giridhar Goud, Shyambabu, Nagaraj, Umapathi, Rajasekhar, Narasimhulu, Ramanaiah, Vidyasagar, Maipal, Mohan, Satish, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గత 5 రోజులుగా వశిష్ఠ విద్యా సంస్థలో నెలకొల్పబడినటువంటి గణేష్ ఉత్సవాలని ముగింపు సందర్భంగా ఈరోజు గణేష్ నిమజ్జన కార్యక్రమం పెట్టుకుంటున్నాం.
Silence, silence.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా అధ్యాపకులకు, అదేవిధంగా కళాశాల కరస్పాండెంట్ అయినటువంటి కరస్పాండెంట్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ప్రతి సంవత్సరం జరుపుకునే విధంగానే ఈ సంవత్సరం కూడా గణేష్ ఉత్సవాలను జరుపుకుంటున్నాం. కళాశాలలో విద్యార్థుల మధ్యలో విద్యార్థులకు ఆనందాన్ని, దేవుని యొక్క కృపా కటాక్షాలు, గణపతి యొక్క ఆశీర్వాదాలు కళాశాల మీద, విద్యార్థుల మీద, విద్యార్థుల తల్లిదండ్రుల మీద, సమాజం మీద, అందరి మీద మంచి చల్లని చూపు ఉండాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి గణపతి నిమజ్జనోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు.
జూనియర్ కాలేజ్ బీఈ ఈ గణేష్ చతుర్థి జరుపుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా కాలేజ్ వాళ్ళు అందరూ కూడా గణేష్ పెట్టుకున్నాము. అందరూ కూడా చాలా సహకరించారు. మా మమ్మీ డాడీ వాళ్ళు ఇంకా సార్ వాళ్ళు చాలా వరకు కోఆపరేట్ చేశారు. చాలా చాలా బాగా పూజలు జరుపుకున్నాం. 5 డేస్ చాలా సంతోషంగా ఉంది. ప్రతిసారి ఇలా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
నా పేరు ఎస్ఆర్. నేను వశిష్ట డిగ్రీ కాలేజ్ చదువుతున్నాను, బిఏ చదువుతున్నాను. మేము ఇన్ని రోజులు గణేష్ తెచ్చి 5 రోజులు పూజ చేసి మంచిగా ఉత్సవాలు జరుపుకున్నాము. అందరూ సంతోషంగా, అందరు సంతోషంతో కలిసిమెలిసి పండుగను జరుపుకుంటాం. అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నేను వశిష్ట జూనియర్ కాలేజ్ నుంచి మాట్లాడుతున్నాను. చెప్పు. ఈరోజు 5 డేస్ నుంచి గణపతి వినాయకుడిని పెట్టుకొని చాలా ఆనందంగా జరుపుకున్నాము. ఈరోజు నిమజ్జనం కూడా చాలా ఆనందంగా జరుపుకున్నాము.